siddipet జిల్లాలో వివిధ ప్రాంతాల్లో కొనుగోలు చేసిన రేషన్ బియ్యంను ఆటోలలో తీసుకువచ్చి siddipet పట్టణంలోని నర్సాపూర్ చౌరస్తా సమీపంలో ఒకచోట నుంచి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రభుత్వ రేషన్ బియ్యం కొనుగోలు చేసినా అమ్మినా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించినా siddipet పట్టణంలో మాత్రం కొంతమంది అక్రమార్కులు రేషన్ బియ్యంను గుట్టు చప్పుడు కాకుండా కొనుగోలు చేసి అక్రమ వ్యాపారానికి తెరలేపుతున్నారు. siddipet పట్టణంలోని నర్సాపూర్ చౌరస్తా సమీపంలో ఆటోలలో తరలించడానికి సిద్ధంగా ఉన్న రేషన్ బియ్యం siddipet టూ టౌన్ పోలీసులు రైడ్ చేసి వాటిని పట్టుకున్నారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. siddipet పట్టణంలో రేషన్ బియ్యంను కొనుగోలు చేస్తున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.